రోడ్డుకు కోల్పోయిన స్థలాన్ని తాము వారిదంటున్నారని రాజేశ్వరి కుటుంబం స్పష్టం చేసింది. దాదాపు 4 దశాబ్దాలుగా కోర్లగుంట సంజయ్ గాంధీ కాలనీ తిరుమల బైపాస్ రోడ్డులో తమకు చంద్రగిరి తహసీల్దార్ ఇచ్చిన 2 సెంట్లు పట్టాలో వెంకట సుబ్బమ్మ కుటుంబం వారి స్థలాన్ని తిరుమల బైపాస్ రోడ్డుకు కోల్పోయి వెనకే ఉన్న తమ స్థలాన్ని వారి స్థలంగా సృష్టించి 3 దశాబ్దాలుగా కోర్టులో మగ్గుతూ చివరికి తమ స్థలంలోనే వెంకట సుబ్బమ్మ ఫ్యామిలీ ఇల్లు నిర్మించుకుంటోందని నిర్ధారించిన రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు వెంకట సుబ్బమ్మ కడుతున్న ఇంటి కట్టడాన్ని అడ్డగించిన సుబ్బమ్మ ఫ్యామిలీ దౌర్జన్యానికి ఆఫీసర్లు వెనకడుగేశారని Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం రాజేశ్వరి మరియు ఆమె కుమారుడు గోపీకృష్ణారెడ్డి వివరణనిచ్చారు. మీడియా ముందు వీరు మాట్లాడుతూ కనీసం ఈ గొడవ జరిగే స్థలంకు సంబంధించి సర్వే చేయాలని అధికారులు వెంకట సుబ్బమ్మ ఫ్యామిలీని కోరినా వెంకట సుబ్బమ్మ ఫ్యామిలీ ప్రతిఘటిస్తూ దౌర్జన్యానికి పాల్పడుతోందని ఆరోపించారు. ఇక్కడ ప్రతి స్థలానికి సర్వే నెంబర్ ఉందని, వరుసగా ఉన్న పలువురి ప్లాట్లతో కలిపి 4 సర్వే నెంబర్లు ఉన్నాయన్నారు. దీని ప్రకారం సర్వే చేస్తే వెంకట సుబ్బమ్మ ప్లాట్ రోడ్డుకు పోయినట్లు స్పష్టమవుతుందని వివరించారు.
Surveyor sir Venkataramana sir survey report notice ఇచ్చారు. ఇది వాళ్ళకి సర్వే చేసే మునుపు 8/6/2024 సాయంత్రము 3:30 నిమిషాలకి సర్వే చేయబడినని ముందుగా 7వ తేదీ ముందుగా వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు నోటీస్ తీసుకోకుండా నోటీస్ ఇవ్వనొచ్చిన అటెండర్ పైన దౌర్జన్యం చేశారు. వాళ్ళు దౌర్జన్యం చేయగా తర్వాత ఆ రోజు 8/6/2024 తేదీ మేము సర్వేకి మధ్యాహ్నం 3:30 నిమిషాలకి వెంకటరమణ సార్ సర్వేర్ సార్ సర్వేకి పోగా జయరాము ఆమె వాళ్ళ అమ్మ వెంకట సుబ్బమ్మ వాళ్ళ కూతుర్లు సర్వే చేయకూడదని సర్వేర్ పైన దౌర్జన్యం చేశారు. తరువాత మేమేం చేశామంటే మళ్ళీ తర్వాత ఎంఆర్ఓ సార్ కాడ పోయి ప్రొటెక్షన్ అడిగినాము. MRO sir Narayana Reddy sir, MRO sir ఇప్పుడు present MRO sir Narayana Reddy sir మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి సర్వే చేయమని చెప్పి కింద మెన్షన్ చేశారు. చేసి సిఐ సార్కి రాసి ఇచ్చారు. సిఐ సార్ ఏం చెప్పారంటే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని. తర్వాత సర్వే నెంబరు, తర్వాత సర్వే డేటు 20/6/2024 మధ్యాహ్నం 3:30 నిమిషాలకి surveyor sir, RI sir, Ramachandra Reddy sir, surveyor sir, RI sir, విఆర్ఓలు మా జాగా కాడ సర్వేకి వచ్చినప్పుడు వెంకట సుబ్బమ్మ ఆమె కొడుకు జయరాం రెడ్డి వాళ్ళ కూతుర్లు ఏం చేశారంటే సైట్కి అడ్డంగా నిలబడి సైట్కు ఉండే జాగాకేసి డోర్లు పెట్టి బిగించి వాళ్ళు దౌర్జన్యం చేసి సైట్లోకి పోనీయకుండా దౌర్జన్యం చేశారు.